హలో అండి, ఇప్పుడు ఆంధ్ర స్టైల్లో సింపుల్గా పప్పుచారు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గిన్నెలో కందిపప్పు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు, తర్వాత ఒక కప్పుకి రెండు కప్పులు లేకపోతే రెండున్నర కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసి నానబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం పసుపు యాడ్ చేసుకొని కాసేపు నాననివ్వాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకొని చూడాలి. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని ఎనిపేసుకొని పోపు కోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాక చింతపండు రసం కూడా పోసి పప్పు అందులో కలిపేసుకోవాలి.
ఇంట్లో కరివేపాకు రెమ్మలు ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది. తర్వాత దీన్ని స్టవ్ మీదనే ఉంచి పొర్లే వరకు ఉంచాలి. ఒక టూ త్రీ టైమ్స్ అలా మరిగే వరకు ఉంచి సాల్ట్ సరి చూసుకొని దించుకోవాలి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. Thank you for watching.